అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 20వ భాగాన్ని వినేద్దామండి. నెల రోజుల సెలవు తర్వాత దివాకర్ పెళ్లి చేసుకొని వచ్చాడు. ఏలూరులో పెళ్లి జరిగింది. రేపు హోటల్ తాజ్ రూప్ గార్డెన్లో రిసెప్షన్ అని ఆఫీసులో అందరికీ పేరు పేరున కార్డులు ఇచ్చాడు. జయంతి దగ్గరకొచ్చి కాస్త దర్పంగా చూశాడు. రేపు నా వెడ్డింగ్ రిసెప్షన్, మీరు తప్పక రావాలి అన్నాడు. అతనికి తన భార్యని జయంతి చూసి అసూయ చెందాలని చాలా కోరికగా ఉంది. నువ్వు నన్ను చేసుకోకపోవడం నా మంచికే, చూడు నాకెంత చక్కని భార్య వచ్చిందో అని చూపించి జయంతి గర్వం పొగరు అణచాలన్న కోరిక అతన్ని నిలవనీయడం లేదు. నిజంగానే దివాకర్ భార్య చాలా బాగుంది. 5'4" పొడుగు, మంచి రంగు, మంచి ఫిగర్. ఏదో కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తోంది. చాలా స్మార్ట్గా మంచి నవ్వు మోహంతో కలుపుగోలుగా అందరినీ పలకరించాడు. రిసెప్షన్కి వెళ్ళాలా వద్దా అని ఆలోచనలో పడినా వెళ్ళి చూడాలన్న ఆరాటం వల్ల వెళ్ళింది. అదీగాక బ్యాంక్ స్టాఫ్ అంతా వెళ్తుంటే తనొక్కరితే వెళ్ళకపోతే కావాలని వెళ్ళలేదన్న కసి పెంచుకోవచ్చు. ఎంతైనా బాస్ స్వయంగా పిలిచాడు కూడాను అని వెళ్ళడానికే నిశ్చయించుకుంది. బ్యాంక్ స్టాఫ్ అంతా కలిసి డబ్బులు వేసుకొని మంచి తంజావూరు పెయింటింగ్లు కొన్నారు. పెళ్లి కూతురు సునీత సున్నితంగా నాజూగ్గా బాగుంది. దివాకర్ మంచమ్మాయినే పట్టుకున్నాడు. మనీషా కాదన్నా మంచమ్మాయే వచ్చింది అనుకుంది కాస్త అసూయగా జయంతి. అందరితో పాటు వీళ్ళంతా మా బ్యాంక్ స్టాఫ్ అని పరిచయం చేశాడు తప్ప ఒక్కొక్కరిని చేయలేదు. అది కాస్త అసంతృప్తిగా అనిపించింది జయంతికి. దివాకర్ జయంతిని అసలు పట్టించుకోలేదు. ఎంతసేపు భార్యతో గుసగుసలాడ్డం, అతిథులు వచ్చినప్పుడు నిలబడి ఆహ్వానించడం తప్ప మరొకటి లేదు. పెద్ద గొప్ప మురిసిపోతున్నాడు పెళ్ళాన్ని చూసుకొని అనుకుంది. మనీషా కూడా చేతిలో ఏదో పెద్ద ప్రజెంట్ పట్టుకొని వచ్చింది. మనీషాని మాత్రం అట్టహాసంగా ఆహ్వానించి పరిచయం చేశాడు. తామిద్దరూ కేవలం మంచి స్నేహితులు అన్నంత ఈజీగానే ప్రవర్తించాడు. మనీషా కూడా నవ్వి చెయ్యి కలిపి చనువుగా పలకరించి మనస్ఫూర్తిగానే మంచి భార్య దొరికినందుకు అభినందించింది. పెళ్లిలో దివాకర్ బంధువులందరూ డబ్బున్న వాళ్ళలానే ఉన్నారు. అందరూ బాగున్నారు. ఖరీదైన మనుషులే వచ్చారు స్నేహితులు. మంచి సూట్లో స్మార్ట్గా ఉన్న దివాకర్ని చూసి తను పంతానికి పోయి అతన్ని నిరాకరించి పొరపాటు చేశానన్న భావం జయంతికి పదే పదే అనిపించింది. పెద్ద గొప్ప చూపించి ఆత్మాభిమానం అనుకుంటూ వద్దందప్పుడు తనకి శాస్తి బాగానే జరిగింది. దివాకర్తో పెళ్లి జరిగితే ఇంట్లో గొడవలు తలెత్తేవి కావేమో. శేషగిరిలా దివాకర్ డబ్బు మనిషి కాదు కదా, అతనికి ఇంటి బాధ్యతలు కూడా లేవు. తామిద్దరూ హాయిగా వేరే కాపురం పెట్టి సుఖంగా ఉండేవారేమో.
జయంతి మనసు చాలా పొరపాటు చేశానని మందలించింది. దాంతో జయంతి మూడాఫ్ అయింది. దివాకర్కి కనుక అందమైన భార్య రాకపోతే సంతోషంగా ఉండేదేమో. ఏమైనా పెళ్లికి వెళ్ళొచ్చాక ఆమె మూడు మరింత పాడైంది. అసలే పెళ్లికి వెళ్దాం రమ్మంటే రానన్న శేషగిరి మీద కోపంతో సగం మూడాఫ్. పెళ్లి కూతుర్ని చూశాక పూర్తి మూడాఫ్ అయింది జయంతికి. అంతకు ముందు రోజు సాయంత్రం ఆఫీసు నుంచి ఇంటికొచ్చి 5,000 శేషగిరికిస్తూ, తీసుకోండి డబ్బు, దీనికోసమేగా నాతో మాట్లాడడం మానేసి సాధిస్తున్నారు, ఇదిగో జీతం, దీనికోసమేగా నన్ను చేసుకున్నారు అంటూ దెప్పుతూ డబ్బు శేషగిరి ముందు మంచం మీద పడేసింది. శేషగిరి సూటిగా ఆమె వంక చూసి, ఈ పని ముందే చేయాల్సింది, ఇంత రాద్ధాంతం అనవసరం, ప్రతీ నెలా గొడవ పడకుండా జీతం తీసుకొచ్చియ్యి కరుగ్గా అంటూ డబ్బు తీసి లెక్కపెట్టి, ఏమిటి 5,000? ముష్టి 5,000 ఇస్తారా? నీ టేకాఫ్ హోంపే ఎంతో చెప్పు, అసలు నీ జీతం పిఎఫ్ ఎంత అన్నీ సరిగ్గా చెప్పు. నా లెక్క ప్రకారం నీకు 10,500 ఉండాలి, మిగతాది కట్స్ పోగా టేక్ హోంపే ఇంతేనా? నిలేస్తూ ప్రశ్నించాడు. అతడు అడిగిన తీరుకి చిర్రెత్తింది జయంతికి. ఈ ప్రశ్న ఎలాగూ తాను తప్పించుకోలేదు. ప్రతీ నెల ఓసారి జవాబిస్తే ఊరుకుంటాడేమో అనిపించి, ఈ లెక్కలన్నీ మీకు విన్నవించుకోవాలా, డబ్బిచ్చిందే కాక హేళనగా అంది. అయితే వినండి, నా పిఎఫ్ 2,000, ఇన్సూరెన్స్ 1,000, మిగిలింది ఇది. ఏ లెక్క సరిపోయిందా? ఇది కూడా ప్రతీ నెల ఇంతే ఖచ్చితంగా ఇస్తానని ఏం లేదు. నాకు చీరో నగో ఇంకేవో కొనుక్కోవాలనిపిస్తే ఇంకా తగ్గుతుంది. అంచేత లెక్కలు అడగడం మానేసి ఇచ్చింది తీసుకోండి. ఈ 5,000 నా బోర్డింగు లాడ్జింగులకి ఎక్కువేలేండి అని కూడా చేర్చింది వ్యంగ్యంగా. శేషగిరి మొహం ఎరుపెక్కింది. అంటే ముష్టిస్తున్నాను అనుకుంటున్నావా? ఇష్టం వచ్చినట్లు పేలుతున్నావు. పెళ్ళయ్యాక భార్య జీతం పైన భర్తకి హక్కుంటుంది, అది తెలుసుకో. ఆహా అలాగా, ఎక్కడ రాసుందో అలాగా? ఆ విషయం ముందే ఖచ్చితంగా చెప్పినట్టు లేదు మీరు. మంట కాస్త ఎగదోసింది. ముందు చెప్పాల్సిందేం లేదు, అది అండర్స్టాండింగ్ పాయింట్. ఓహో, నాకు అది తెలియదులేండి. పెళ్ళాలు ఉద్యోగాలు చేసి భర్తల చేతిలో డబ్బులు పోయాలని. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటే అది అండర్స్టాండింగ్ పాయింట్ అవుతుంది. మరి కాకపోతే మిమ్మల్ని ఆఫీసులకి వెళ్ళనిచ్చేది మీరు జలసాలు చేయడానికా? ఇంట్లో పని పాటలు సరిగ్గా చక్కదిద్దుకోకపోయినా అవస్థలు పడుతున్నా భర్తలు ఎందుకు సర్దుకుంటున్నారు? ఈ డబ్బు కోసమే, అది తెలుసుకో. ఈ వాదనలు అనవసరం. తక్కిన అందరి సంగతి నాకు అనవసరం. నాకు నీ జీతం కావాలి అంతే. మళ్ళీ నెల నుంచి పిఎఫ్ కాస్త తగ్గించు, అంత కడితే ఖర్చుకి సరిపోదు. తర్వాత నీ సొంత ఖర్చుకి 1000 ఎందుకు, 500 చాలు. బస్సుకి, టీలకి, ఆటోలకి వగేరా.
అది చాలు అని చెప్పడానికి మీరెవరు? నాకెంత కావాలో తేల్చుకోవాల్సింది నేను. ఇంతైనా ఇచ్చానని సంతోషించండి. పిఎఫ్ తగ్గించను. వచ్చిందంతా ఏ నెలకు ఆ నెల ఖర్చు పెట్టేస్తే నా అవసరాలకి రిటైర్ అయ్యాక కావలసి ఉంటుంది. అది తగ్గించే ప్రసక్తి లేదు ఖచ్చితంగా అంది. శేషగిరి కాసేపు ఆలోచించాడు. ప్రావిడెంట్ ఫండ్ ఎక్కువ కడితే సేవ్ అవుతుందిలే పోని, ఎంతొచ్చినా ఖర్చు అవుతూనే ఉంటుంది. తనెలాగో 500 మించి కట్టలేకపోతున్నాడు, భార్య అయినా దాచని అన్న ఆలోచనతో ఆ విషయం వదిలేశాడు. కానీ జయంతి నెలకి 1000 రూపాయలు ఖర్చు పెట్టేసి తగలేస్తుంది అన్నది కష్టం అనిపించినా ఈ కొరకరాని కొయ్య ఎలాగో వినదు. ఇంకా పంతం వస్తే మళ్ళీ నెల నుంచి డబ్బు అసలు ఇయ్యకపోతే కష్టమని ఊరుకున్నాడు. అదే సమయంలో జయంతికి అతనిలా ఖచ్చితంగా మాట్లాడకుండా ప్రేమగా అడిగితే తనేమివ్వదా, ఇలా దబాయించి అడిగితే ఒళ్ళు మండదా మరి అని సమర్థించుకుంది. శేషగిరి కూడా ఇంత గొడవ రాద్ధాంతం చేయడం ఎందుకు, జీతం తెచ్చి అభిమానంగా మీరే ఖర్చులు చూసుకోండి అంటే ఎంతో బాగుండేది. ఇద్దరూ రెండో వారిదే తప్పన్నట్లు ఆలోచించారు. 2 రోజులుగా ఇంట్లో భోజనం చెయ్యని జయంతి ఆ రోజు ఎవరూ పిలవకముందే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. ఎవరైనా కాస్త ఆశ్చర్యం కనబరిచినా, ఏ చిన్న మాటెత్తినా నా తిండికి డబ్బిచ్చాగా అందుకే నాకు హక్కుంది అని చెప్పాలని చెప్పి కసి తీర్చుకోవాలనుకుంది. ఎవరికి వారు ఏం జరగనట్టు మామూలుగా వచ్చి కూర్చొని తిన్నారు. శేషగిరి ఓసారి జయంతి వంక చూశాడు. అతని పెదాల మీద చిన్న నవ్వు మెరిసింది. తల్లి వంక చూశాడు. ఆవిడ చూడనట్లే వడ్డించింది కంచాల్లో. ఆ రాత్రి వారం దెబ్బలాట తర్వాత జయంతి మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కుబోయాడు శేషగిరి. జయంతి విసురుగా చెయ్యి తోసేసింది. ఏయ్, ఏమిటా కోపం నువ్వును? ఇలా దెబ్బలాడుకుంటూ కొట్టుకోవడానికా మనం పెళ్లి చేసుకుంది అనునయంగా అన్నాడు. ఓ, జ్ఞానోదయం ఆలస్యంగానైనా అయినట్లుంది. జ్ఞానోదయం అయిందా లేక ఆడదాని అవసరమా ఇది? జయంతి ఎకసెక్కంగా అంది. లేక చేతిలో డబ్బు పడిన ఆనందమా ఇది అని కూడా చేర్చింది. అప్రయత్నంగా శేషగిరి చెయ్యి తీసేశాడు. జయంతి డిసప్పాయింట్ అయింది. అతను బుజ్జగించి ప్రసన్నురాల్ని చేసుకోకుండా చెయ్యి తీసేసరికి నిరాశకి లోనైంది. దమయంతి అమ్మ అంతా మొగుణ్ణి ముందు మంచి చేసుకో అంటారు. ఇద్దరి మధ్య సామరస్యం లేకుండా కాపురం ఎలా సాగుతుంది అని బుద్ధులు చెప్తారు. కానీ ఇతనితో తనెంత ప్రయత్నించినా మంచిగా ఎందుకు ఉండలేకపోతుంది? ఏదో అంటాడు, తనకి చిర్రెత్తుతుంది, అతను ఎగురుతాడు, మరీ మండుకొస్తుంది తనకి. ఎదిరించి జవాబివ్వకుండా ఉండలేదు. ఇద్దరి మధ్య ఓ అనురాగ బంధమే ఏర్పడలేదు. అతను తనవాడని, ఈ ఇల్లు తనదనే అనిపించడం లేదు. అలా అనిపించడానికి అతనేమీ కృషి చేయడం లేదు. తామిద్దరూ వేరే ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కాదేమో. ఇక్కడ ఇంట్లో తల్లుండి వండి పెడుతూ ఇల్లు వాకిలి చక్కదిద్దుతుంటే అతను తన మీద దేనికి ఆధారపడ్డం లేదు. ఇంట్లో ఎవరో గెస్టులా ఉంది తప్ప ఆ ఇల్లు తనదని తను వాళ్ళు కూడా అనుకోవడం లేదు. ఏం చేయాలి? ఏం చేసి శేషగిరిని తన వైపు తిప్పుకోవాలి? ఉక్రోషం వచ్చింది. తను అతన్ని గెలవలేకపోయింది. అతన్ని తన వైపు తిప్పుకొని తను చెప్పినట్లు వినేట్టు చేసుకోవడం ఎలా? ప్రేమగా దగ్గరికి తీసుకోవడం ఎలా? అవసరంతో తప్ప దగ్గరికి రాడే. తన పని అయిపోగానే అటు తిరిగి నిద్రపోతాడు. ఇలాంటి మొగుణ్ణి చూస్తే ఏ ఆడదానికి మండదు? తన తప్పు కానట్లు అంతా అతని వల్లేనన్నట్టు సమర్థించుకుంది తనని తాను. శేషగిరి కూడా ఇదే ఆలోచనలో పడ్డాడు. జయంతిని ఎలా లొంగదీసుకోవాలో అతనికి అర్థం కాలేదు. ఇలా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఈ కాపురం ఎన్నాళ్ళు చేస్తారు? ఇద్దరిలో ఎవరో ఒకరు సర్దుకోకపోతే పోను పోను మరీ దూరం పెరుగుతుంది. ఈ రకంగా ప్రేమ అనురాగం లేకుండా ఈ సంసారం ఎన్నాళ్ళు చేయగలరు? ఇంకా ఓ 50 ఏళ్ల బ్రతుకుంది తమ ముందు. తామిద్దరి మధ్య బంధం గట్టిపడాలంటే తను కాస్త తగ్గి జయంతిని ముందు కొన్నాళ్ళు లొంగ తీసుకుంటే పిల్లలు పుట్టాక అప్పుడు తనే తగ్గి దారికొస్తుంది. అప్పుడే 33 ఏళ్ళు. పిల్లల్ని ఇంకా కండం ఆలస్యం చేస్తే ఎప్పటికి పెరిగి పెద్దవుతారు? జయంతిని లొంగ తీసుకోవడానికి పిల్లలు సాధనం అవ్వాలి అని ఆలోచించాడు. అహం పక్కన పెట్టి మళ్ళీ జయంతి భుజం మీద చెయ్యి వేసి తన వైపు తిప్పుకున్నాడు. ఈసారి జయంతి ప్రతిఘటించలేదు. ఓ 10 రోజులు ఇద్దరూ కాస్త తగ్గి గొడవలు పడకుండా గడిపారు. ఓ ఆదివారం సినిమాకి వెళ్ళొచ్చారు. ఆ సినిమాకి వెళ్లే ముందు చిన్న గొడవ. శాంతిని మనతో తీసుకెళదాం, పాపం దాన్నెవరు తీసుకెళ్తారు అన్నాడు. మీ అమ్మని కూడా పిలవండి అంది వ్యంగ్యంగా జయంతి. శేషగిరి ఏదో అనబోయేలోగా, మనిద్దరం వెళ్ళాలనుకుంటున్నాను, ఇంకెవరైనా వస్తే మీరు వాళ్ళు వెళ్ళొచ్చు ఖచ్చితంగా చెప్పేసింది. శేషగిరి వాదించకుండా ఊరుకున్నాడు. మరో సెలవు రోజు డిన్నర్కి బయటికి వెళ్దాం అంది. ఊరి చివర రాజస్థానీ దాబా బావుంటుందని, రాజస్థానీ వంటకాలతో బావుంటుందని ఎవరో చెప్పడం విని జయంతి ఆదివారం అక్కడికి ప్రోగ్రాం వేసింది. అబ్బా, అంత దూరం ఎందుకు లేదు, చాలా ఖరీదట అక్కడ, ఇద్దరికీ ఓ 500 వదులుతాయి అన్నాడు శేషగిరి అలవాటైన ధోరణిలో. జయంతి చురచురా చూసింది. జయంతి మొహంలో కోపం చూసి, కావాలంటే ఏ మినర్వాకో వెళ్ళి దోశ ఐస్ క్రీం తిందాంలే అన్నాడు. హెబ్బే, దోశలు ఇంట్లో వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది, ఖర్చు అవ్వదు వెక్కిరింతగా అంది. ఛ, ఏ సరదా లేదు మనిషికి, ఎప్పుడూ డబ్బు లెక్కలు పెట్టుకోవడం తప్ప. నా కర్మ కొద్దీ ఇలాంటి మొగుణ్ణి చేసుకున్నాను ఇన్నాళ్ళు ఆగి. చేతిలో మ్యాగజైన్ విసిరికొట్టంది. అబ్బా జయంతి, అర్థం చేసుకోకుండా ఏమిటా కోపం? నెలాఖరు 500 ఖర్చు, అంతేగాక మనిద్దరమే వెళితే బాగుంటుందా? అందరం వెళ్ళాలంటే ఓ 1000 రూపాయల పైన ఖర్చు, మనలాంటి వాళ్ళం ఎఫెక్ట్ చేయలేం శేషగిరి నచ్చజెప్తూ అన్నాడు.
అందరూ కట్టకట్టుకుని వెళ్ళాలని ఏం రూల్ లేదు. మనిద్దరం వెళ్దామని అన్నాను. కట్టుకున్న దాంతో సరదాగా ఓ ఆదివారం ఎటన్నా వెళ్దామని అనిపించదా మీకు? మీరు అసలు ఏం మనుషులు? అసలు మనిషేనా? మీకేం ఫీలింగ్స్ అనేవి ఉండవా? అన్నీ ఉన్నాయి, డబ్బులే లేవు శేషగిరి వ్యంగ్యంగా అన్నాడు. ఛీ, డబ్బు డబ్బు, మీకు ఈ డబ్బు రోగం ఎప్పుడు తగ్గుతుందో అప్పుడే మన సంసారం బాగుపడుతుంది. అంతవరకు ఇంతే మన బ్రతుకు. హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని విసురుగా బయటికి వెళ్ళిపోయింది. ఒక్కరితి ఆటో ఎక్కి లుంబిని పార్కులోకి వెళ్ళి ఓ బెంచి మీద కూలబడింది. చుట్టూ ఎటు చూసినా జనం, అందరూ జంటలు జంటలుగా, అందరి మొహాల్లో ఆనందం, సంతోషం. సెలవు రోజు ఫ్యామిలీతో సరదాగా గడపాలన్న ఆరాటం కనిపిస్తుంది. తన కర్మ, తనలా ఒంటరిగా ఎవరూ రారు. పెళ్ళయి భర్త ఉండి అందులో 2 నెలలైనా కాకుండా ఓ భార్య ఇలా ఒంటరిగా రావడం తన కర్మ. ఆవేశం, బాధ చుట్టుముట్టాయి. శేషగిరిని చేసుకుని తను చాలా పొరపాటు చేసింది. ఏదో అత్తగారింట్లో వండి పెడితే ఏ బాధ ఉండదు అనుకుంది తప్ప ఇంత దూరం ఆలోచించలేదు. తను పిచ్చిది, దురాలోచన లేదు. ఇన్నాళ్ళు ఆగి ఇలాంటి వాణ్ణి కట్టుకుంది. అంతే, తనకింతే రాసిపెట్టుంది. తన ఆలోచనలో తనున్న జయంతి ఎదురుగా 4-5 అడుగుల దూరంలో దివాకర్ భార్య ఇద్దరూ చెయ్యి చెయ్యి కలుపుకొని ప్రపంచంలో ఆనందమంతా తమదే అన్నంత సంతోషంగా నవ్వుకుంటూ వస్తున్న వాళ్ళని చూసి తొట్టుపడింది. వాళ్ళు అప్పుడే చూశారు. లేచి వెళ్ళిపోవాలన్నా దగ్గరికొచ్చేశారు. ఈలోగా దివాకర్ పలకరించనే పలకరించాడు. హలో జయంతి గారు, ఏమిటి ఒక్కరే వచ్చారా? మీ వారేరి? నేను చూడనే లేదు. ఇదిగో మా మిసెస్, ఆ రోజు రిసెప్షన్లో చూశారుగా అంటూ నవ్వుతూ పలకరించాడు. జయంతి లేచి నిలబడి నమస్కారం చేసి నవ్వింది. సునీత నవ్వుతూ బావున్నారా అంది సుతారంగా. దివాకర్ ఇటు అటు చూసి ఏరి మీ వారు అన్నాడు మళ్ళీ. జయంతి కాస్త తడబడి, ఆయన లేరు, వైజాగ్ ఏదో పని మీద వెళ్ళారు. ఇంట్లో ఒంటరిగా బోరు కొడుతుంటే కాసేపు హాయిగా చల్లగా కూర్చుందామని వచ్చాను అంటూ అబద్ధం చెప్పేసింది. ఆహా, అయితే మేం కంపెనీ ఇస్తాంలేండి అంటూ పక్కన తను భార్య కూర్చున్నారు. మ్యూజికల్ ఫౌంటైన్ ఎన్నింటికో అన్నాడు దివాకర్. తెలీదు అంది జయంతి ఇబ్బందిగా కూర్చుని. సునీత చనువుగా ఎప్పుడైనా రండి మా ఇంటికి సెలవు రోజున అంటూ ఆహ్వానించింది. దివాకర్ లేచి ఐస్ క్రీం తీసుకొస్తాను అంటూ వెళ్ళాడు. ఆ వెళ్ళిన కాసేపట్లో సునీత జయంతి ఎక్కడ చదివింది, ఏం చదివింది, భర్త ఏం చేస్తాడు, ఫ్యామిలీ గురించి ప్రశ్నలు అడిగింది. జయంతి సునీత గురించి అడిగింది. మాటల్లో I'm really lucky to have a husband like Diwakar అని మనస్ఫూర్తిగా అతన్ని గురించి మెచ్చుకుంటూ మాట్లాడింది. జయంతికి మనసు ఈర్ష్యతో మగ్గిపోయింది. చేతులారా తనేగా పోగొట్టుకుంది అతన్ని. వీళ్ళిద్దరి సంతోషం నిజమైందని వెలిగిపోతున్న ఆమె మొహమే చెప్తుంది. కొత్త పెళ్లి కూతురు మెరుపుకు తోడు మనసులో ఆనందం మొహం మీదే ప్రతిఫలిస్తోంది. అదృష్టవంతురాలు. తను పెళ్ళయ్యాక ఒక్కరోజైనా ఇలా సంతోషంగా ఉందా? ఆ కొత్త మోజేమో, ఇంకా 15-20 రోజులేగా అయ్యింది అనుకుందో క్షణం. మళ్ళీ వెంటనే ఆ 15 రోజులైనా తనిలా ఉందా? చేతిలో మిరపకాయ బజ్జీలు, 3 ఐస్ క్రీంలు పట్టుకొచ్చాడు దివాకర్. అయ్యో నాకెందుకండి మొహమాటంగా అంది జయంతి. అంటే మేమిద్దరం తింటూ మిమ్మల్ని చూసి చూడనట్టు వదిలేమనా మీ ఉద్దేశం? జోక్ చేశాడు. దగ్గరున్న 10 నిమిషాల్లో దివాకర్ భార్యని ఆరాధనాపూర్వకంగా చూడడం గమనించింది. మీరోసారి మా ఇంటికి రండి లంచ్కి, she very good cook అన్నాడు గర్వంగా. సునీత చనువుగా అతని తొడ మీద చాలే అన్నట్లు తట్టింది. సునీత ఐస్ క్రీం కప్పు నుంచి నీటి చుక్కలు జారి చీర మీద పడితే దివాకర్ చటుక్కున జేబులో నుంచి రుమాలు తీసి తుడిచాడు. తినడం అయిపోయాక, ఇంకేంటి జయంతి గారు విశేషాలు అన్నాడు రిలాక్స్డ్గా వెనక్కి వాలి కూర్చొని, చెయ్యి సునీత భుజం చుట్టూ వేసి. పెద్ద వీళ్ళిద్దరి అన్యోన్యం నాకు చూపించాలి గాబోలు. పబ్లిక్ ప్లేస్లో కూడా ఆ వేషాలు వేస్తున్నాడు. మనీషా వెనకాల ఎలా తిరిగాడో సునీతకి చెప్తే బావుంటుంది అనుకుంది కసిగా. అతని చెయ్యి సునీత ఎడం చేతుకున్న ఉంగరాన్ని తిప్పుతోంది. సునీత కూడా అతని చెయ్యి భుజం చుట్టూ ఉన్నా చాలా మామూలుగా ఇబ్బంది పడకుండా అతన్ని ఆనుకొని కూర్చుంది. అదంతా చూస్తూ సహించడం ఇక జయంతి వల్ల కాలేదు. తన మొహంలో బాధ కనబడకుండా జాగ్రత్త పడ్డానికి కష్టపడాల్సి వచ్చింది. మరో 5 నిమిషాలు మొళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చొని, వెళతానండి, ఇంక చీకటి పడుతుంది అని లేచింది. అరే ఫౌంటైన్ చూడరా, ఆగండి అందరం కలిసి వెళదాం, డ్రాప్ చేస్తానులేండి అన్నాడు. వద్దొద్దు, నేను చాలాసార్లు చూశానులేండి, వెళతాను, ఇంట్లో చెప్పి రాలేదు అంటూ సునీత వంక నవ్వుతూ చూసి, వెళ్తాను, you enjoy అంటూ గబగబా వెళ్ళిపోయింది. ఇంటికి వస్తూనే విసురుగా గదిలోకి వెళ్ళిపోయింది. శేషగిరి వెంటనే లేచి గదిలోకి వెళ్ళి తీక్షణంగా చూసి, ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. ఎక్కడికో అక్కడికి, మీకు అనవసరం అంది. ఏమిటా పొగరు, ఇంట్లో నేనుండగా అలా చెప్పకుండా ఒంటరిగా వెళ్ళిపోతావా? ఇంట్లో అమ్మ వాళ్ళు ఏమనుకుంటారో అన్న జ్ఞానమైనా లేదా? తీవ్రంగా అన్నాడు. నేనేమనుకుంటాను అని మీకు పట్టనప్పుడు మీరు మీ వాళ్ళు ఏమనుకున్నా నాకేం అక్కర్లేదు తను తీవ్రంగా అంది అని వెంటనే అతని వంక తిరస్కారంగా చూసి, ఈ ఇంట్లో నుంచి కాసేపు బయటికి వెళితే ప్రశాంతంగా ఉంటుందని వెళ్ళాను.
ఎక్కడ చూసినా చక్కగా జంటగా భార్యాభర్తలు వస్తారు. నవ్వుకుంటూ ఆనందంగా పిల్లలు భార్యాభర్తలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో లుంబిని పార్కుకు వెళ్ళి ఓసారి చూసి రండి. ఒంటరిగా ఉన్న ఆడదాన్ని నేనే అక్కడ పెట్టి పుట్టాలి, అదృష్టం ఉండాలి అలా ఎంజాయ్ చేయడానికి. ఏ లుంబిని పార్క్ అయితే నే రానన్నానా? నీవన్నీ ఖరీదు కోరికలు. హోటళ్ళు డిన్నర్లు అంటే రానన్నాను కానీ పార్కుకి రానన్నానా? నిలేశాడు. అవును, పార్క్ అయితే ఖర్చు ఉండదు వ్యంగ్యంగా అంది. అవును, మనలాంటి మిడిల్ క్లాస్ వారు తక్కువ ఖర్చులో ఆనందం దొరికే చోటికి వెళ్ళాలి. గొంతెమ్మ కోరికలుంటే చిప్ప చేతికొస్తుంది. ఇన్నేళ్లుండి ఇంత చదివి కూడా నీకింకా జ్ఞానం రాలేదంటే నీకు ఈ జన్మకి రాదు. ఉన్న దాంట్లో సంతోషంగా గడుపుదామనేది తట్టనంత వరకు మన కాపురం ఇలాగే ఉంటుంది. అంతవరకు అలా ఆనందిస్తున్న వారిని చూసి ఏడు కటువుగా అని గద్దించి వెళ్ళిపోయాడు. జయంతికి పట్టరాని దుఃఖం వచ్చింది. అందరూ హాయిగా ఉన్నారు. తన కర్మ ఇలా తగలబడింది శేషగిరిని కట్టుకొని. ఆ దివాకర్ భార్యని ఎంత అపురూపంగా చూసుకుంటున్నాడు. అలాంటి సరసం, సామరస్యం, ఆప్యాయత ఎప్పుడైనా చూపించాడా? తనని మిగతా వాళ్లతో పోల్చుకుంటే ఆమె దుఃఖం మరింత ఎక్కువైంది. ఆ రాత్రి మళ్ళీ భోజనం మాని పడుకుంది. ఇంతటితో డి. కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 20వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 21వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.